Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
బొత్సపై TDP అభ్యర్థి ఫిక్స్, ఇక పోరు హోరాహోరీ. ఏపీలో మరో ఎన్నికకు రంగం సిద్ధమవుతోంది. త్వరలో స్థానిక సంస్థల కోట విశాఖ ఎమ్మెల్సీ ఎన్నిక జరగనుంది. దీనికి సంబంధించి ఆగస్టు ఆరున నోటిఫికేషన్ విడుదల కానుండగా ఆగస్టు ముప్పైన ఎన్నిక జరగనుంది. ఈ ఎన్నికను ఇరు పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. విశాఖలో స్థానికంగా వైసీపీ పూర్తి మెజారిటీతో కనిపిస్తోంది. విశాఖలో మొత్తం ఓట్లు ఎనిమిది వందల నలభై ఒకటి ఉండగా అందులో వైసీపీ బలం ఆరు వందల పదిహేను ఉంది. tdp, janasena, bjp సభ్యులకు కేవలం రెండు వందల పదిహేను ఓట్లు మాత్రమే ఉన్నాయి. వైసీపీ నేతలను టీడీపీలోకి తీసుకురావడానికి ఆ పార్టీ నేతలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఓటర్లను తమ వైపు తిప్పుకోవాలంటే ఇంత తక్కువ సమయంలో జరిగే పని కాదు. భారీ సంఖ్యలో వైసీపీ నుంచి చేరికలు ఉంటే తప్ప టీడీపీ కూటమి విజయం సాధించే పరిస్థితి లేదు. మరోవైపు విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలలో వైసీపీ అభ్యర్థిగా సీనియర్ నేత బొత్స సత్యనారాయణను వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఖరారు చేశారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో బొత్స మాత్రమే నెగ్గుకు రాగలరనే అంచనాతో ఆయన పేరును జగన్ ఖరారు చేసినట్లు తెలుస్తోంది. టీడీపీ నుంచి పీలా గోవింద్ పేరు దాదాపు ఖరారు చేసినట్లు తెలుస్తోంది. రాజకీయంగా అనుభవజ్ఞుడు, ఆర్థికంగా బలంగా ఉండడంతో అవకాశం ఇవ్వాలని టీడీపీ అధిష్టానం నిర్ణయించినట్లు తెలుస్తోంది. సార్వత్రిక ఎన్నికలలో దారుణంగా ఓడిపోయిన వైసీపీ స్థానిక ఎన్నికల్లో మాత్రం సత్తా చాటుతోంది. Vijayawada, Kurnool municipal corporation standing committee ఎన్నికలలో క్లీన్ స్వీప్ చేసి అధికార పార్టీలకు గట్టి షాక్ ఇచ్చింది. ఈ ఎన్నికలో గెలిచి మరోసారి తమ సత్తా చాటాలని వైసీపీ నేతలు ప్రయత్నిస్తుండగా వైసీపీ దూకుడుకు బ్రేక్ వేయాలని టీడీపీ నేతలు భావిస్తున్నారు. మరి విశాఖలో ఎవరు పైచేయి సాధిస్తారో చూడాలి.